ఆనందభైరవి కోపంగా అనన్య రూమ్కి వెళ్తుంది. అనన్యను చూసి అనన్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నన్ను కొడుతున్నారేంటి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఆనందభైరవి ఇంకా కోపంతో అనన్యను లాగిపెట్టి మరొక దెబ్బ చెంపపై కొడుతుంది. మిమ్మల్ని అడిగేది, నన్నెందుకు కొడుతున్నారు? నన్ను కొడుతున్న విషయం మా ఆయనకు మా అత్తయ్యకు చెప్తాను అని చెప్పి అనన్య ఆనందభైరవిని బెదిరిస్తుంది. ఫోన్ చేయి, వెంటనే వాళ్ళందరినీ ఉన్న పలంగా ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అనన్య ఒక్కసారి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇదంతా కూడా దూరం నుంచి శరణ్య చూస్తూ ఉంటుంది. ఆనందభైరవి అనన్యపై అంతలా కోప్పట్టడానికి కారణం అనన్య చేసిన ఫ్రాడ్ ఆనందభైరవికి తెలిసిపోయిందా? అందుకే ఆనందభైరవి అనన్యను కొట్టిందా? అనన్య బండారం రోహిత్ ముందు లీలావతి ముందు పెట్టి అనన్యను మెడపట్టి ఇంట్లో నుంచి ఆనందభైరవి గెంటైపోతుందా? అసలు ఆనంద అనన్యకు ఎలాంటి శిక్ష వేయబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.